కడప జిల్లా మండల కేంద్రమైన ఒంటిమిట్ట బస్టాండ్లో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక వైద్యశాలలో పనిచేస్తున్న మహిళా డాక్టర్లు భావన, అరుణజ్యోతి మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారని రోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒంటిమిట్ట మండల కేంద్రం కావడంతో ఓపీకి అధిక సంఖ్యలో ప్రజలు వస్తూ ఉంటారు. వచ్చే రోగులను చక్కగా పలకరిస్తూ వారి ఆరోగ్య సమస్యలు ఓపికగా వింటూ వైద్యశాల డాక్టర్లు మంచి చికిత్స అందించడం గమనార్హం. ఆరోగ్య కేంద్రంలోని డాక్టర్ల పనితీరుపై రోగులను అడగగా సరైన వైద్య సేవలు అందిస్తున్నారని వెల్లడించారు. ఇటీవల కాలంలో ఒంటిమిట్ట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మహిళా డాక్టర్లు ఎక్కువగా పనిచేస్తుండడంతో గతం కంటే ఓపీ సంఖ్య పెరిగిందని చెప్పవచ్చు. అయితే వైద్యశాలలో ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉండాలి, కానీ ఇద్దరే ఉండడంతో కొంతవరకు ఇబ్బందులు పడుతున్నామని రోగులు అంటున్నారు. అలాగే ఖాళీగా ఉన్న సిహెచ్ఓ, పిహెచ్ఎన్ పోస్టులు భర్తీ చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
అది ఇందాక
అంటే నీరసం ఉంటే దానివల్ల కడగొడుతుంది మా, అందువల్ల దేవుడి మీద అడుగుతుంటా అడుగుతుంటా వచ్చేది అట్లా దేవుడి అవసరాన్ని తెచ్చుకున్నాను.
మందుల వల్ల కూడా ఉంటుంది లేదు. ఒక గ్రామే పెరిగింది. మొన్న రక్తం ఎక్కించుకున్నావు కదా, 7 పాయింట్లు ఉన్నప్పుడు ఇప్పుడు 8 అయింది. నీకు ఇంకా ఆయాసం తగ్గకపోవడానికి కారణం అదే. చూసుకుంటా ఉండాలా, బాత్రూమ్ టైంలో ఇంకా రక్తం పడుతుందా?
లే మేడం.
ఏం లేదు.
ఇదే చాలా నీరసంగా ఉంది, నడచలేక.
ఇంకొక బాటిల్ ఎక్కించుకుంటే మంచిది రక్తం.
సరే రాసి మేడం మేడం గారు.
ఆ? రాసి వస్తుంది. ఇది ఉంది కదా నిమ్స్లో నువ్వు అడ్మిట్ అయ్యి వచ్చావు కదా, ఇక్కడికి వెళ్తే ఇక్కడ చూపిస్తే ఇలా అక్కడ చెక్ చేయించుకొని వచ్చాను, 8 పాయింట్లే ఉందన్నారు, ఆయాసం తగ్గట్లేదండి మేడం గారు, ఇంకొక బ్లడ్ ఏమైనా ఎక్కించగలరా అని అడగమన్నారు. నేను ఇక్కడ రాసిస్తాను అది కూడా.
నడింపల్లె మాది షఫియా. మా మేడం బాగా చూస్తుంది, బాగా వైద్యం బాగా చేస్తుంది తల్లి.
మంచి వైద్యం అందించినారు.
బాగా వైద్యం బాగా అందిస్తుంది.
నువ్వు ఏ దానిపైన మీద వచ్చినావో దానికి సంబంధించిన చికిత్స అందించినారు.
బాగా చేస్తాను.
నువ్వు వచ్చిన టయానికి మేడం మీకు బాగా పలకరించినారా?
బాగా చేస్తుంది, చూసింది.
మాది మాదారం సార్. మేము ఆడ నుంచి వస్తాం, కొత్త మాదారం నుంచి వస్తాము. మేడం వచ్చిన నుంచి వస్తున్నాము, బాగానే చూస్తున్నారు సార్. ఇక్కడ మాకు వసతి ఏమో బాగానే ఉంటుంది సార్.
మేడం బాగా చూస్తుంది. నడింపల్లి మాది. ఆ నుంచి ఇంటి పేరు ఎం మాస్పల్లి వెంకట సుబ్బారెడ్డి. బాగా డాక్టర్ కూడా బాగా ఇండిషన్ బాగా చేస్తుంది. డాక్టర్లు మంచోళ్ళే. సార్ కూడా బాగా చూస్తాడు. ఏమయ్యా ప్రాబ్లము, ఏమి నీకు, ఏం విషయాలు ఏమైనా అడుగుతాడు, బాగా చూస్తారు. డాక్టర్లు మంచోళ్ళే, బాగా చూస్తారు అనుకో. కానీ అయితే మాకు కూడా మేము ఏదో 2-4 రోజులు 3 రోజులకు రావడము, చూపించుకొని పోవడము, బాగా చూస్తారు. ఇంటి పేరు మాసిపల్లి వెంకట సుబ్బారెడ్డి ఎం.